ప్రతిరోజు వృషభ రాశి వారి ఇంటికి దేవత వస్తుంది. ఆమె ఏదో అడుగుతుంది, అంతేకాకుండా మీరు ఏదో ఇవ్వాలనుకుంటుంది. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశిది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే ఈ వీడియోలో మనం వృషభ రాశి వారిలో జన్మించిన వారి యొక్క లక్షణాలు, అలానే రంగాల వారీగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వారికి ఏర్పడబోయే ఫలితాలు, అలానే వృషభ రాశి వారి యొక్క ముఖ్యమైన గ్రహాల సంచారం గురించి వివరంగా తెలుసుకుందాం. ముందుగా లక్షణాలు చూసుకున్నట్లయితే వృషభ రాశి వారిలో స్థిరత్వం అనేది అధికంగా కనిపిస్తుంది. చాలా వరకు కూడా ఏ పని చేసినా ఆలోచనల విషయంలో కానీ స్థిరంగా వీరి యొక్క ఆలోచనలు ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే చాలా ధైర్యంగా ఉంటారు. ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని సాధించేంత వరకు కూడా కృషి చేస్తారని చెప్పుకోవచ్చు. వీరు భౌతికంగాను మరియు భావోద్వేగంగాను భద్రత అనేది కోరుకుంటారు. ఈ రాశివారు సాధారణంగా చాలా శ్రమజీవులు. ముఖ్యంగా ఆర్థిక పరంగా స్థిరపడడానికి ఎంతైనా కష్టపడతారు. ఎప్పుడూ కూడా ఆర్థిక స్థిరత్వానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. వీరు కళ, సౌందర్యం, సంగీతం మొదలైన వాటికి ఎక్కువగా ఆకర్షితులు అవుతూ ఉంటారు. మంచి ఆహార ప్రియులు. ఆహారాన్ని ఆస్వాదించడం ఈ రాశి వారికి ఎంతో ఇష్టం. అయితే ఈ రాశి వారికి ఆలస్యం చేయడం కానీ హడావిడిగా ఉండటం, ఒడిదుడుకులు ఎదుర్కోవడం నచ్చదు. ప్రణాళికలు వేసుకొని వాటి పరంగానే జీవితం ముందుకు సాగాలని కోరుకుంటారు. చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. వృషభ రాశి వారు అంత త్వరగా అయితే మార్పును అంగీకరించరు. ఒక్కసారి అలవాటైన జీవన శైలినే వీరు నిరంతరం కొనసాగించాలని అనుకుంటారు. సంబంధాలు కొంత ఓనర్షిప్ అనేది వీరిలో ఎక్కువగా ఉంటుంది. అప్పుడప్పుడు వీరిలో జలసీ కూడా ఎక్కువగా కనిపిస్తుంది. తనకు దగ్గరైన వ్యక్తులు ఇతరులకి దగ్గర అయితే తనకి ఎక్కడ దూరం అయిపోతారని భయపడుతూ ఉంటారు. అలానే వీరి యొక్క ముఖ్యమైన గ్రహాల సంచారం చూసుకున్నట్లయితే వీరికి శని గ్రహం అనేది కొంచెం అనుకూల ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. కొత్త ఆశయాలు ఏర్పరచడానికి మరియు మిత్రుల ద్వారా మద్దతు పొందడానికి ఈ సమయం చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. బృహస్పతి మరియు శని యొక్క ప్రభావం మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి అనుకూలంగా ఉంది. ఖర్చులు నియంత్రించడం మరియు కెరియర్ పరంగా కూడా సరైన గైడెన్స్ అనేది ఇస్తుంది. రాహు యొక్క ప్రభావం కెరియర్లో మీకు ఈ సమయంలో మార్పులు, కొత్త అవకాశాలు మరియు గుర్తింపు పొందడానికి అనుకూల పరిస్థితులు అయితే చేకూరుస్తుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అయితే సిద్ధంగా ఉండండి. అలానే వ్యక్తిగతంగా కూడా మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి, మీలో ఉన్నటువంటి ఏవైతే నెగిటివ్ పాయింట్లు ఉన్నాయో వాటిని తగ్గించుకోవడానికి అయితే ప్రయత్నిస్తారు. కేతు యొక్క ప్రభావం కుటుంబ సంబంధాలు పునఃసమీక్షించడానికి, ఇంటి మార్పులు మరియు భావోద్వేగ స్వాతంత్రాన్ని పొందడానికి అయితే అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉంది. భాగస్వామ్య వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. అయితే వ్యాపార పరంగా పెట్టుబడుల విషయంలో మాత్రం ఆలోచించి ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ముఖ్యంగా వ్యాపార పరంగా పెట్టుబడుల విషయంలో కొంతమంది వ్యక్తుల సలహాలు మీరు గుడ్డిగా నమ్మి మోసపోయే అవకాశం ఉంది. అలానే వ్యాపార పరంగా మీరు నిర్ణయాల విషయంలో సొంతంగానే ఉండటం మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. విద్యార్థులు కోరుకున్న విధంగా ఫలితాలు అయితే పొందుతారు.
అయితే ఈ సమయంలో కొంచెం ఒత్తిడి పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీకు ఇష్టమైనటువంటి పనులు చేయడం, లేకపోతే స్ట్రెస్ రిలీఫ్కి సంబంధించిన యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో వాటిలో మీరు కొంత సమయాన్ని కేటాయించుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య సమస్యలు కొంచెం ఎక్కువగా తలెత్తే అవకాశం కనిపిస్తుంది. వృత్తిపరంగా కానీ లేదా మీకు ఉన్నటువంటి పర్సనల్ టెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మానసిక ఆరోగ్యపరంగా మీకు ఇబ్బందులు పెట్టడమే కాకుండా శారీరక ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో మీరు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కుటుంబ వాతావరణంలో ప్రశాంతత అనేది ఉంటుంది. అయితే బయట వ్యక్తులు అంటే చుట్టుపక్కల వారు కానీ లేకపోతే కొంతమంది ఎవరైతే బంధువులు తరచూ మీ కుటుంబ విషయాల్లో తలదూరుస్తూ ఉంటారో వారి వల్లే చిన్న చిన్న మనస్పర్ధలు వస్తున్నాయి. కాబట్టి మీరు కొంచెం తెలివిగా ఆలోచించి వారిని మీ ఇంటి విషయాలకు దూరంగా ఉంచినట్లయితే మీకు సగం సమస్యలు తీరిపోతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ సమయంలో కుటుంబ విషయాల్లో మీరు తెలివిగా ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకుంటారు. ఏదైనా పని చేసినప్పుడు అందరినీ కలిపే ఉద్దేశంతోనే ముందుకు వెళ్తారు. ఆర్థిక పరంగా ఒక క్రమ పద్ధతి పాటించుకోవడం వల్ల ఎటువంటి మనస్పర్ధలు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో వివాహ విషయంలో శుభవార్తలు అయితే వింటారు. ఎవరైతే వివాహ ప్రయత్నాల్లో విసుగు చెందిపోయి ఉంటారంటే కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, నచ్చిన వ్యక్తులు దొరకకపోవడం కానీ లేదా జాతకాలు కుదరకపోవడం, ఇటువంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఖచ్చితంగా ఈ సమయంలో వివాహ పరంగా అయితే అనుకూలమైన ఫలితాలు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. అలానే ప్రేమ విషయాల్లో కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ప్రేమ విషయంలో కానీ ఏదైనా సంబంధం విషయంలో కానీ అంత త్వరగా వదులుకోవడానికి ఇష్టపడరు. చివరి వరకు కూడా కష్టపడతారని చెప్పుకోవచ్చు. అవతల వ్యక్తులను ఒప్పించడానికి ఈ రాశివారు చివరి వరకు కూడా ప్రయత్నిస్తారు. ఇదే వీరు సంబంధాల విషయంలో సక్సెస్ అవడానికి ప్రధాన కారణం. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం జాగ్రత్తగా అడుగులు వేయవలసి ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కానీ లేకపోతే ప్రణాళికలు వేసి వాటిని అమలు చేస్తారు. ఇవి మీరు అనుకున్న దానికంటే ఇంకా కష్టంగా ఉంటాయి. కాబట్టి మరింత శ్రద్ధ, సమయాన్ని మీరు కేటాయించవలసి ఉంటుంది. అలానే కొంతమంది అనుచరుల వల్ల ఖచ్చితంగా మీరు లబ్ధి పొందుతారని చెప్పుకోవచ్చు. వీరు మీకు నిజంగా ప్రతి విషయంలో సహాయం చేస్తూ మీ కష్టంలో ఉన్నప్పుడు వీరే మీ చుట్టూ ఉంటారు. ఈ వ్యక్తులు మాత్రం మీరు దూరం చేసుకోవద్దు.
వృషభ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉంటారో కళాకారులకి బాగా కలిసి వస్తుంది. కళారంగ పరంగా విశేషమైన మార్పులు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. అలానే కళాకారులు మంచి అవకాశాలు కూడా దక్కించుకుంటారు. అయితే ఈ సమయంలో మీ ఇంటి చుట్టూ ఒక దేవత అయితే ఉంది. ఈ దేవత ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు. లేదా మీరు ఎన్నో సంవత్సరాలుగా మీ పూర్వీకుల నుండి కొలుస్తూ వస్తున్నటువంటి మీ కులదైవం మీ ఇంటి మీద తన యొక్క చల్లని చూపు అయితే చూపడం జరిగింది. ఈ సమయంలో మీరు కొన్ని పనులు చేయవలసి ఉంటుంది. ఎప్పుడూ ఇంట్లో అమ్మవారు ఉన్నప్పుడు స్త్రీలను ఏడిపించకూడదు. అలానే ఇంట్లో ప్రతిరోజు కూడా శుభ్రపరచుకొని ఆవు నేతితో అమ్మవారి ముందు దీపారాధన అయితే చేయవలసి ఉంటుంది. ఇంటికి ఎవరైనా వచ్చిన ముత్తైదువులు ఉంటే వారికి ఖచ్చితంగా మీ యొక్క స్తోమత కొద్దీ తాంబూలాన్ని ఇచ్చి పంపాలి. ఒట్టి చేతులతో మాత్రం అస్సలు పంపకూడదు. ఎందుకంటే ముత్తైదువు ఎవరో కాదండి, సాక్షాత్తు అమ్మవారే మీ ఇంటికి ముత్తైదువు రూపంలో వచ్చిందని భావించాలి. అలానే ఎవరైనా లేనివారు కానీ లేకపోతే ఎవరైనా ఆహారం కోసం కానీ ఏదైనా దానం కొరకు వచ్చినప్పుడు మీకు ఉన్నంతలో దానం చేయడానికి ప్రయత్నించండి. అంతేకాని లేదు అని మాత్రం వారిని వెనక్కి పంపకండి. ఈ విధంగా కనుక మీరు పంపినట్లయితే తర్వాత మీరే బాధపడే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి గుమ్మం ముందుకు వచ్చిన వారిని మాత్రం అస్సలు అసంతృప్తితో అయితే పంపించకండి. అలానే ఈ సమయంలో చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు చాలా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ ప్రయాణాల విషయంలో మీరు కోరుకున్న విధంగా పనులు అనేవి ముందుకు సాగుతాయి. వృషభ రాశివారు గోసేవలో సమయాన్ని కేటాయించండి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉన్నా లేదా కుటుంబంలో వివాదాలు ఎవరికైతే ఉన్నారో కుటుంబం అంతా కూడా వెళ్ళి గోవుకి ఆహారాన్ని తినిపించడం, అలానే గోవు చుట్టూ ప్రదక్షిణ చేసి గోసేవలో కనుక పాల్గొన్నట్లయితే ఖచ్చితంగా ఎటువంటి సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.